జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. భీమవరం తడవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం వారికి నా ఆత్మ ప్రణామములు. మనం గత కొన్ని రోజులుగా షిర్డీ సాయిబాబా వారి ఏకాదశ సూత్ర సూత్రాలు అని మనము తెలుసుకుంటున్నాం. అవి మొత్తం పదకొండు అని చెప్పుకున్నాం. ఒక్కొక్కటిగా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మరి ఈరోజు నాలుగవ సూత్రం తెలుసుకుందాం. వారు ఏం చెప్తున్నారంటే, నా భక్తులకు రక్షణంబు నేను నా సమాధి నుండియే వెలువడుచుండును అని చెప్పడం జరిగింది. వారు ఈ పదకొండు సూత్రాలు ఒక్కసారిగా ఏమీ చెప్పలేదండి. సందర్భానుసారం ఆయా ఆ సమయంలో ఆ వ్యక్తులకు ఎవరికైతే ఆ సమయంలో అవసరమైందో అటువంటప్పుడు వారు ఒక్కొక్కటిగా చెప్పడం జరిగింది. మరి మనం సాయిబాబా వారు యొక్క ఆత్మతత్వాన్ని మనము అర్థం చేసుకోవాలి. వారు ఆత్మయోగి అండి, అగ్నియోగి అండి. వారు ఎప్పుడు అగ్ని ముందు కూర్చుని ఉండేవారు. వారు ఎప్పుడు ఎవరు వెళ్ళినా కూడా ధ్యానం చేయించేవారు. అలాగే ధుని ఇస్తూ ఉండేవారు. ఎందుకు ఆ ధుని ఇవ్వడం అంటే, ఏవి శాశ్వతం కావు, అన్నీ నశించిపోయేవే, నీవు కూడా నశించిపోయేవాడివే, నీవు ఆత్మ, దేహం కాదు అని తెలియజేయడానికే వారు ఆ ధుని అందరికీ ఇస్తూ ఉండేవారు. అందరూ ఏదో సాయిబాబా వారు ఇచ్చారు అని నుదుటిన ధరిస్తున్నారే కానీ దాని యొక్క అర్థము తెలుసుకోలేకపోతున్నారు. సరే, మరి మనము ఈరోజు నాలుగవ సూత్రం అయినటువంటిది తెలుసుకుందాము. ఏం చెప్తున్నారు? నా భక్తులకు రక్షణంబు నేను నా సమాధి నుండియే వెలువడుచుండును అన్నారు. ఐదవ దానిలో కూడా సమాధి అని వాడారండి. నా సమాధి నుండియే నేను సర్వకార్యములు నిర్వహింతును అని చెప్పారు. అలాగే ఆరవ దానిలో కూడా అదే చెప్పారు. నా సమాధి నుండియే నేను నా మానుష్య శరీరము నుండి మాట్లాడుదును అని చెప్పారు. ఈ నాలుగు, ఐదు, ఆరులో కూడా సమాధి అనే పదాన్ని వాడారు. మరి అక్కడ సమాధి అని ఎందుకు వాడారండి? మరి సాయిబాబా వారు అప్పటికి జీవించే ఉన్నారు కదా, అయినా సమాధి అని, సమాధి గురించి చెప్పవలసిన అవసరం ఏమొచ్చింది అని మనం ఇక్కడ ఆలోచించాలి. అయితే సామాన్యమైన మనం అందరం అనుకుంటాము, ఆయన దేహాన్ని చాలించిన తరువాత సమాధి నుండి కూడా వారు ఇవన్నీ చేస్తారు, మనకి రక్షణ ఇస్తారు, సర్వకార్యాలు నిర్వహిస్తారు, ఆ మానుష్య శరీరం నుండే మాట్లాడుతారు అని మనము బాహ్యంగా అర్థం చేసుకుంటాం. కానీ సమాధి అంటే అది కాదండి. మనం చెప్పుకునే మామూలు సమాధి కాదు. మరణించిన తరువాత కట్టే సమాధి గురించి ఎక్కడ వారు చెప్పలేదు. వారు యోగులు, అంతేగాని ఆ సమాధుల గురించి ఎందుకు చెప్తారండి? పతంజలి మహర్షి వారు ఏమైతే చెప్పారో ఆ సమాధి గురించి వారు చెప్పడం జరిగింది. పతంజలి మహర్షి ఏం చెప్పారు? ఆసనం, ప్రాణాయామం, ప్రత్యాహారం, ధారణ, ధ్యానము, సమాధి అని చెప్పారు. ఈ ఆరవది మెట్టు, ఆరవ మెట్టులో ఉన్న సమాధి గురించి బాబావారు మనకి చెప్పడం జరిగింది. మరి మనమే మెట్లో ఉన్నాం? మొట్టమొదటి మెట్లో ఉన్నాం కాబట్టి మనకి బాహ్యంగానే అర్థమవుతుంది. కాబట్టి అసలు సమాధి అంటే అది. ఎప్పుడైతే ధ్యాన స్థితిలో ఉంటారో వారు సమాధి స్థితికి చేరుకుంటారు. అంటే శరీర స్పృహ ఉండదు, ఆత్మస్థితిలోనే ఉంటారు. కాబట్టి దానిని వారు సమాధి అని చెప్పడం జరిగింది. ఆత్మతత్వాన్ని తెలుసుకుని వారు ఆత్మతో అనుసంధానమయ్యి ఉంటారు కాబట్టి దాన్ని సమాధి అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైతే ధ్యానం చేస్తూ చేస్తూ ఉంటామో మనం ఆ చివరి దశకు చేరుకుంటాము. బాహ్యంగా జరిగేది ఏది కూడా మనకు తెలియదనమాట. దాన్ని సమాధి అని అంటారు. అది ఈ సమాధి నుండే ఆయన అందరినీ రక్షించడం జరుగుతుంది, అన్ని కార్యాలు చేయడం జరుగుతుంది, అందరితో మాట్లాడడం జరుగుతుంది. సరే, అయితే అక్కడికి తార్కాండ్ అనే అతను బాబావారిని కలవడానికి వెళ్ళి కొన్ని రోజులు వారితో గడిపి వెళ్ళిపోయే రోజు బాబా వారితో అన్నారట, బాబాగారు నేను వెళ్ళిపోతున్నాను, కానీ మిమ్మల్ని వదిలి నాకు వెళ్ళాలి అనిపించడం లేదు అన్నారట. అంతే కదండి, మనము కూడా పత్రిజీ గారి వద్దకు, మన గురువు గారి వద్దకు వెళ్ళినప్పుడు, లేదా మనము భీమవరం వెళ్ళినప్పుడు కూడా ఆ మూడు రోజుల క్లాసుల్లో ఉన్నప్పుడు ఎంతో ఆనందంగా ఉంటాం, అంత ఆత్మస్థితిలో ధ్యాన స్థితిలో ఉంటాం. మనకి ఇల్లు వాకిలి కూడా గుర్తురాదన్నమాట. పిల్లలు, భర్త, ఏవి సమస్యలు అనేవి కూడా మనకి గుర్తురాదు. ఎందుకంటే ఎప్పుడు ధ్యానం చేసుకుంటూనే ఉంటాము, అవే మాట్లాడుకుంటూ ఉంటాము, అవే పుస్తకాలు చదువుతూ ఉంటాం. కాబట్టి పూర్తిగా ఆ ప్రపంచంలోనే ఉండిపోతాము. అలాగే ఆ తార్కాండ్ గారు కూడా బాబావారిని వదిలి వెళ్ళాలనిపించడం లేదని చెప్పారట. చెబితే నీవు ఎక్కడికి వెళ్ళాలి అని అడిగారట. ముంబై వెళ్ళాలి అని చెప్పారట. అయితే ముంబైలో నేను లేనా అని అన్నారట బాబావారు. అంటే అప్పుడు అతను అన్నారట, ఉన్నారు, లేరని కాదు, కానీ మీతో నేను ఎదురుగా ఉండి మాట్లాడలేను కదా అన్నారట. అప్పుడు చెప్పడం జరిగిందట ఈ సూత్రం, నా భక్తుల రక్షణంబు నేను సమాధి నుండియే నిర్వహింతును, సమాధి నుండియే వెలువడుచుండును అని చెప్పడం జరిగిందట. అంటే నీవు కూడా ధ్యాన స్థితిలో కూర్చుంటే నేను నీతో మాట్లాడతాను సమాధి స్థితి నుండి అని వారు ఇక్కడ సమాధి అని చెప్పుకోవడం కాదు, సమాధి స్థితి అని చెప్పుకుంటే బాగుంటుంది. అది మనము అర్థం చేసుకోవాలి. ఆ సమాధి స్థితి నుండి నేను ఎక్కడ ఉన్నా నేను నీతో మాట్లాడతాను అని చెప్పడం జరిగిందట. అలాగే ఒకసారి నాన్నగారు వారి స్నేహితుడు శాస్త్రి గారు, వేరే శాస్త్రి గారు ఒకరు వెళ్తున్నారంట.
బండి మీద. అప్పట్లో చెక్క బండ్లు ఉండేవి. దాని మీద వెళ్తూ ఉంటే ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగిందట. ఆ బండి మొత్తం తునాతునకలైపోయి దొర్లిపోయిందట. దొర్లిపోయినప్పుడు అసలు ఆ బండిని చూస్తే వారు జీవించి ఉంటారు అని కూడా ఎవరు అనుకోరు. అయితే బాబావారు ఇక్కడ ఉండి ఆయన ఉన్న ప్రదేశం నుండి అది గమనించి ఒక్కసారిగా లేచి రెండు చేతులు ఇలా దగ్గరకు పెట్టి శంఖంలాగా పెట్టి గట్టిగా ఊదడం మొదలుపెట్టారట. అక్కడ ఉన్నవారందరూ ఇదేమిటి బాబావారు ఒక్కసారిగా ఇలా లేచి ఇలా శబ్దం చేస్తున్నారు, బాబావారికి ఏమైనా పిచ్చి పట్టిందా ఏమిటి అనుకున్నారట. అప్పుడు బాబావారు అన్నారట, నాన్న మరణ మరణం మరణించబోతున్నాడు అని చెప్పారట. కానీ బాబావారు వారిని కాపాడడం జరిగింది. చూసారా, ఇక్కడ ఉండి కూడా అక్కడ జరిగిన దాన్ని వారు వారిని కాపాడడం జరిగింది. అంటే వారి సమాధి స్థితి నుండి, అంటే వారు యోగులు కాబట్టి, సద్గురువులు కాబట్టి, ఒక్క ధ్యానం కళ్ళు మూసుకొని కూర్చున్నప్పుడే కాదు, వారు ఎప్పుడు కూడా ఆత్మస్థితిలోనే ఉంటారు, సమాధి స్థితిలోనే ఉంటారు. కాబట్టి వారికి తెలిసింది. ఇలా మనం ఎన్నో కథలు విని ఉన్నాము కూడా బాబా వారి గురించి. కాబట్టి సద్గురువులు అలా మనము చక్కగా ఊరికే కళ్ళు మూసుకొని కూర్చుంటే ధ్యానం అయిపోదు కదండి. ఎప్పుడైతే మనం సమాధి స్థితికి చేరుకుంటామో దాన్ని ధ్యానము అంటాము. అలా చేసినప్పుడు ఖచ్చితంగా మనకు సద్గురువుల యొక్క సహాయం మనకి అందుతూ ఉంటుంది. అలాగే ఒకసారి ఒక రాజుగారుకి మరణ సమయం ఆసన్నమైందట. వారికి నేను చనిపోబోతున్నాను అని తెలిసి మృత్యువు నుండి తప్పించుకోవాలి అనేసి యమధర్మరాజు వద్దకు వచ్చారట. వచ్చి వచ్చినప్పుడు అక్కడ రక్ష ద్వారపాలకులు ఉంటారు కదా, అక్కడ కూర్చోండి అన్నారట. ఆ పక్క సీట్లోనే గరుత్మంతుడు కూర్చుని ఉన్నారట. కూర్చుని ఉంటే అప్పుడు యమధర్మరాజు లోపలికి వెళుతూ, మర్చిపోయాను సారీ అండి, ఇక్కడ చావు మృత్యువుని ఇచ్చేది శివుడు కదా, శివుడి దగ్గరికి వచ్చాడట ఈ రాజు. శివుడే కదా లయం చేసేది అన్నిటినీ, కాబట్టి శివుని వద్దకు వచ్చాడట. వస్తే అక్కడ కూర్చున్నారట. పక్కన గరుత్మంతుడు కూడా ఏదో పని మీద వచ్చి కూర్చున్నారట. అయితే యమధర్మరాజు లోపలికి వెళుతూ ఈ రాజును చూసుకుంటూ తల ఊపుకుంటూ లోపలికి వెళ్ళారట. వెళ్తే ఈ రాజుకు భయం పట్టుకుందంట. అమ్మో, యమధర్మరాజు ఇక్కడికి కూడా వచ్చేసాడు, ఇంకేముంది బయటకు వచ్చేటప్పుడు నన్ను తీసుకుని వెళ్ళిపోతాడు అని భయపడుతూ గజగజ వణుకుతూ కూర్చున్నాడంట. అప్పుడు గరుత్మంతుడు అడిగాడట, ఏమిటి అలా భయపడుతున్నావు, దేనికి వచ్చావు ఏమిటి అంటే, నా మృత్యువు ఉంది, శివుని దగ్గరికి వచ్చాను, శివుని వేడుకుందామని, నన్ను మృత్యువు నుండి కాపాడమని అని చెప్పారట. అవునా, అయితే ఉండు అనేసి ఆ గరుత్మంతుడు నా తన రెక్కల మీద ఎక్కించుకుని ఎక్కడో పెన్నా నది తీరాన ఉన్నటువంటి ఒక గుహలోకి తీసుకెళ్ళి అక్కడ పెట్టి ఒక బండ రాయి అడ్డు పెట్టేసి, నీవు ఇక్కడ సురక్షితంగా ఉంటావు అని చెప్పి అక్కడ వదిలిపెట్టేసి వచ్చి మళ్ళీ అదే స్థానంలో శివుని వద్ద బయట అదే స్థానంలో కూర్చుని ఉన్నారట. సరే, యమధర్మరాజు శివునితో పని ముగించుకొని తిరిగి వెళుతూ చూస్తే అక్కడ సీటు ఖాళీ ఉందంట. రాజుగారు కూర్చున్నటువంటి స్థలము ఖాళీగా ఉంది. గరుత్మంతుడిని అడిగారంట, ఇక్కడ ఒక అతను కూర్చుని ఉండాలా కదా, ఏమయ్యాడు అనేసి. నీకెందుకు, నేను చెప్పను అన్నాడంట. చెప్పనంటే పర్లేదు చెప్పు అని అంటే, పలానా చోట పెట్టి అంటే, నా పని నీవు సులభం చేశావు, ఇక్కడ వచ్చి కూర్చున్నాడు కదా, ఇంకా ఇతనికి మృత్యువు లేదు అనుకున్నాను, ఈ ఫైల్లో అదే రాసి ఉంది, అతను పెన్నా నది తీరాన కూర్చుని ఉంటాడు, బండరాయి అడ్డు ఉంటుంది అని. అక్కడ వరద అంటే ఆ పెన్నా నది పొంగి ఉప్పొంగి ఆ గుహలోకి కూడా ఆ నీళ్లు వెళ్ళిపోతాయి, ఆ రాజు అక్కడ మృత్యువు చెందుతాడు అని ఉంది. నా పని నీవు సులభం చేశావు, ఇక్కడికి వచ్చాడు కదా, ఇంకా అతనికి చావు లేదు అని అనుకున్నాను, నీవే నాకు ఈజీ చేసావు అని చెప్పారంట. ఇలా మృత్యువును మనము తప్పించుకోవడానికి వీలు కాదు అని తెలియజేయడానికి ఇదొక కథ. ఇంకా ఇంకొక కథ తీసుకుందాం. అదేమిటంటే వేదవ్యాసుల వారి తాతగారు ఉన్నారట. వేదవ్యాసుల వారి తాతగారికి కూడా మృత్యు సమయం ఆసన్నమయ్యి వేదవ్యాసుల వద్దకు వచ్చి, నన్ను మృత్యువు నుండి కాపాడు, నాకు చావు రాకుండా చూడు అన్నారట. వేదవ్యాసుల వారు అన్నారట, అదేంటి తాతగారు, ఏ వస్తువైనా సరే నశించిపోవాల్సిందే, ఎవరమైనా సరే శరీరాన్ని వదిలిపెట్టాల్సిందే, అన్నీ తెలిసి జ్ఞానవంతులైన మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని అన్నారట. లేదు లేదు, నాకు అదంతా తెలియదు, నీవు ఈ అన్ని పాఠాలు నీ శిష్యులకు చెప్పుకో, నా దగ్గర చూపించవద్దు నీ తెలివితేటలు అన్నీ, నన్ను మాత్రం నువ్వు మృత్యువు నుంచి కాపాడవలసిందే అన్నారట. సరే అనేసి యమధర్మరాజు వద్దకు తీసుకుని వెళ్ళారట. యమధర్మరాజు అన్నారట, నా చేతిలో ఏమీ లేదు, మృత్యుదేవత అనే ఒక మేడం గారు ఉన్నారు, ఆవిడ దగ్గరకు వెళదాము, ఆవిడే మిమ్మల్ని కాపాడతారు అని చెప్పారట. అప్పుడు వీళ్ళు ముగ్గురు కలిసి మృత్యుదేవత దగ్గరకు వెళ్ళారట. ఆ మేడం దగ్గరికి వెళితే ఆవిడ అన్నారట, ఏమిటి వచ్చిన పని ఏమిటి అని అడిగారట. అడిగితే ఇలా అని చెప్పారట. ఓహో అవునా, అయితే నా పని మీరు ఇంకా సులభం చేశారు. ఎప్పుడైతే వేదవ్యాసుల వారి తాతగారు ఏమని లిఖించుకొని వచ్చారు అంటే, ఎప్పుడైతే నేను వేదవ్యాసుడు యమధర్మరాజుతో కలిసి మృత్యుదేవత దగ్గరకు వస్తామో అప్పుడు నా చావు ఉంటుంది అని ఆయన నిర్ణయించుకునే వచ్చారు భూమి మీదకి. నా పని మీరు సులభం చేశారు, చక్కగా వేదవ్యాసుల వారు యమధర్మరాజుతో కలిపి వచ్చారు కాబట్టి మీరిద్దరూ వెళ్ళండి, ఆయన నాకు అప్పగించేసి అన్నారట. ఇలా మృత్యువు మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మనల్ని వదిలిపెట్టదు అని మనము ఇక్కడ తెలుసుకోవాల్సి ఉంది. చూడండి, భగవద్గీతలో కూడా ఒక విషయం చెప్పడం జరిగింది కృష్ణుల వారు అర్జునుడికి. కర్మను ఎవరు కూడా తప్పించుకోలేరు, కానీ తప్పుకోవచ్చు అని చెప్పడం జరిగింది. అంటే చూడండి, ఇక్కడ ఒక విల్లుని మనము వదిలి విల్లు నుండి ఒక బాణంని మనము వదిలినప్పుడు దాన్ని అయ్యో వద్దు అని మనము ఆపుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే మనం విల్లు నుండి బాణాన్ని వదిలివేశాం కదా, ఇక దాన్ని మనం ఆపలేము. కానీ ఎవరైతే ఆ బాణము నా వైపు వస్తుంది అని తెలుసుకుంటారో వారు తప్పించుకోవచ్చు. అంతే కదండి. చూస్తే కనుక మనం తప్పించుకోవచ్చు కదా పక్కకి, అంతే. అలాగే మరి ఇలా ఎవరు తెలుసుకుంటారు, ఎవరు తెలుసుకోగలుగుతారు అంటే ఎవరైతే ఆత్మస్థితిలో ఉంటారో, ఎవరైతే ఎరుకతో ఉంటారో, ఎవరైతే తెలుసుకోగలుగుతారో వారు మాత్రమే దాని నుండి, ఆ బాణం నుండి తప్పించుకోవచ్చు. అలాగే కర్మ నుండి కూడా మనము ఆ విధంగా తప్పించుకోవచ్చు. ఎప్పుడైతే మనము శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన చేస్తూ ఉంటామో, మెల్లమెల్లగా మనము సమాధి స్థితికి చేరుకోవడం జరుగుతుందో అప్పుడు మనము కర్మ నుండి కూడా తప్పించుకోవచ్చు అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు వారు స్వయంగా మనకి గీతలో చెప్పడం జరిగింది. ఇదండి సమాధి అంటే. మనము ఊరికే కళ్ళు మూసుకొని గంటలు గంటలు కూర్చుంటే సరిపోదు. ఆ గంటలు కూడా నిమిషాలులాగా గడిచిపోయినప్పుడే మనము సమాధి స్థితిలో ఉన్నట్టు. ఎరుకతో ఉండాలి. అది మనము ఈరోజు బాబావారు చెప్పినటువంటి సమాధి అనే దాని గురించి మనము తెలుసుకోవడం జరిగింది. My dear friends, మరి మీ అందరికీ కూడా ఇవన్నీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇటువంటి విషయాలు మనము చాలా చాలా తెలుసుకుంటున్నాము, ఇంకా తెలుసుకోవాలి. తెలుసుకున్నవి మనము ఇతరులకు కూడా పంచాలి. పంచితేనే పెంచబడుతుంది. ఇలా చెప్పుకోవడం వల్ల మనకి కూడా ఎప్పుడు కూడా గుర్తుండిపోతాయి. మనము కూడా అప్పుడు అర్థం చేసుకుంటేనే, మనం గుర్తుంచుకుంటేనే మన జీవితంలో కూడా వాటిని అప్లై చేయగలుగుతాము. కాబట్టి my dear friends, అందరూ కూడా ఈ సందేశాలను విని ఆచరిస్తూ ఈ జ్ఞానాన్ని అందరికీ పెంచాలని, పంచాలని కోరుకుంటున్నాను. ధన్యవాదములు. Thank you, thank you, thank you.